ముంబై ఐపీఎల్లో వరుసగా మూడో మ్యాచ్లోనూ ఓడిపోయింది. రాజస్థాన్ రాయల్స్తో హోమ్ గ్రౌండ్ ముంబై వాంఖడేలో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్కి ఓటమి తప్పలేదు. అసలు ముంబై ఓటములకు కారణాలు ఎన్ని ఉన్నా ప్రధాన కారణం అంటే అటు ఇటు తిరిగి hardik pandya వైపే అంతా వేలు చూపిస్తున్నారు. నిన్నటి మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చిన ముంబై ఇరవై పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో తిలక్ వర్మకు తోడుగా వచ్చిన పాండ్యా ఇరవై ఒక్క బంతులు ఎదుర్కొని ఆరు ఫోర్లతో ముప్పై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. బాగానే ఆడినట్లు కనిపించినా క్లిష్టమైన పరిస్థితుల్లో టీం ఉన్నప్పుడు పాండ్యా సంయమనం ప్రదర్శించలేదని ఫ్యాన్స్ తిట్టిపోస్తున్నారు. తనదైన శైలిలో దూకుడుగా ఆడదామనే కాన్సెప్ట్లోనే పాండ్యా అవుట్ అయిపోయాడు. ఫలితంగా ముంబై నూట ఇరవై ఐదు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇది ఈ సీజన్లోనే ఓ టీంకి అత్యల్ప స్కోరు. పాండ్యా ఇప్పుడు ముందు ఓడిపోయిన రెండు మ్యాచ్ల్లోనూ అతని బ్యాటింగ్ తీసికట్టుగానే ఉందని ఫ్యాన్స్ అంటున్నారు. హైదరాబాద్తో జరిగిన హై స్కోర్ థ్రిల్లర్ మ్యాచ్లో రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేసి చేయాలనే ఇంటెన్షన్తో ముంబై ఫస్ట్ బాల్ నుంచి ఆడింది. రెండు వందల నలభై ఆరు పరుగులు చేయగలిగింది. ఇంకొంచెం కొట్టి ఉంటే ముంబై చరిత్ర సృష్టించేది కూడా. కానీ ఆ మ్యాచ్లో కూడా బ్యాటింగ్ పరంగా అతి తక్కువ స్ట్రైక్ రేట్ ఉన్నది పాండ్యాకే. ఇరవై బాల్స్ ఆడి నూట ఇరవై స్ట్రైక్ రేట్తో ఇరవై నాలుగు పరుగులు మాత్రమే చేశాడు పాండ్యా. మిగిలిన వాళ్ళంతా దూకుడుగా ఆడుతున్న పాండ్యా నెమ్మదిగా ఆడిన ఇన్నింగ్స్ ముంబైకి లాభం చేయలేకపోయింది. గుజరాత్తో జరిగిన మొదటి మ్యాచ్లోనూ పాండ్యా అంతే. ఆఖరి ఓవర్లో పంతొమ్మిది పరుగులు చేస్తే ముంబై గెలుస్తుంది. పాండ్యా ఓ సిక్స్ ఓ ఫోర్ కొట్టి మూడో బంతికి అవుట్ అయిపోయాడు. తను తప్ప లోయర్ మిడిల్ ఆర్డర్లో వేరే వాళ్ళు లేనప్పుడు కూడా పాండ్యా నిర్లక్ష్యపూరిత షాట్లకు వెళ్ళి వికెట్లు ఇచ్చేసుకుంటున్నాడని, తద్వారా ముంబై ఓటమికి కారణమవుతున్నాడని ముంబై ఇండియన్ ఫ్యాన్సే తిట్టిపోస్తున్నారు.